గూడూరు పట్టణంలో, గూడూరు మండల కేంద్రం ఇది నగర పంచాయతీ. ఈ నగర పంచాయతీ గ్రామ పంచాయతీ నగర పంచాయతీకి మార్పు తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. ఈ ఐదు సంవత్సరాల కాలంలో గూడూరు పట్టణానికి తాగునీటి సమస్య పరిష్కారం లేకుండా చేస్తామని చెప్పేసి అని నాలుగు పాలకులుగా ఎన్నికైనటువంటి ఆనాటి ఎమ్మెల్యే ఇప్పటికీ కొనసాగుతూ ఉన్నారు. ఐదు సంవత్సరాల కాలం వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా ఉండి గూడూరు పట్టణానికి శాశ్వత మంచినీటి సమస్య పరిష్కారం చేస్తుందని చెప్పేసి వాగ్దానం చేశారు. తుంగభద్ర నది ఒక ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంది ఇక్కడికి. తుంగభద్ర నది నుంచి లిఫ్ట్ ఇరిగేషన్ ద్వారా లేదా ఈ ప్రాంతంలో ఒక సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ ఏర్పాటు చేసాం, లేకపోతే ఈ ప్రాంతానికి నీటి శాశ్వత నీటి పరిష్కారం చేయడానికి ఒక అవకాశం ఉండేటువంటి ప్రాంతం ఇది. కానీ వాళ్ళు ఇక్కడ ఒక వాటర్ ఫిల్టర్ బెడ్ కడుతున్నాం, ఇక్కడ నుంచి పంపింగ్ చేస్తాం, పంపింగ్ చేసి నాలుగు ఓవర్ హెడ్ ట్యాంకులు కడుతున్నాం, దీనికి డెబ్బై కోట్ల రూపాయలు శాంక్షన్ చేసినామని చెప్పేసి అని చెప్పి నాలుగు ఓవర్ ఓవర్ హెడ్ ట్యాంకులు నాలుగు దిక్కుల గూడూరు నగరంలో కనిపిస్తున్నాయి తప్ప ఆ పని ఏ ఒక్క పని పూర్తి కాలేదు. వేసవికాలం ప్రారంభం కాబోతుంది. తాగునీటి ఎద్దడి ఇప్పటికీ తీవ్రంగా ఉంది. ఈ కాలంలో వర్షాలు ఈ సంవత్సరం సరైన వర్షాభావ పరిస్థితులు సరిగా లేవు. ఇట్లాంటి నేపథ్యంలో ఈ గూడూరు పట్టణ ప్రజలకు తాగునీటి పరిష్కారం ఎవరు చేయాలి? ఇప్పుడు మళ్ళీ ఇంకొక ఆయన వస్తున్నాడంట, డిప్యుటేషన్ పైన వస్తున్నాడు ఇక్కడికి. ఈ ప్రాంతం వాడు కాదు, ఈ ఊరోడు కాదు, ఇంకొక ఆయన కాదు, ఈ డిప్యుటేషన్ తీసుకొచ్చి ఈ ప్రాంతం ఎమ్మెల్యేగా నేను ఉద్ధరిస్తా అని చెప్పేసి ఆయన ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తున్నాను. ఇంకా అధికార ప్రతిపక్ష పార్టీగా ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు ఏమైనా ఈ నాలుగేళ్ల కాలంలో పోరాడారంటే బాబు సూరికి భవిష్యత్తు గ్యారంటీ, మేము వస్తే గ్యారంటీ అంటారు. ఇప్పటి వరకు ఏం చేశారనేది చెప్పట్లేదు. కనీసం ప్రజల పక్షాన కౌన్సిల్లో కానీ, ఇక్కడ రోడ్ల పైన కానీ, ప్రజావేదికలో కానీ, లేదంటే ప్రజాక్షేత్రంలో కానీ ఏనాడైనా సరే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా మాట్లాడారంటే గూడూరు సంబంధించి ఏం మాట్లాడట్లేదు. మేము కోరేది ఏమంటే సిపిఎం పార్టీగా ఈ గూడూరు పట్టణానికి తాగునీటి ఎద్దడి చాలా తీవ్రమైనటువంటి ఎద్దడిగా ఉంది. దాన్ని శాశ్వత పరిష్కారం ఎందుకు చూపించలేకపోతున్నారని చెప్పేసి మేము ప్రశ్నించదలుచుకున్నాం, విమర్శించదలుచుకున్నాం. అందుకోసమే ఇప్పటికైనా ఈ గూడూరు పట్టణానికి శాశ్వత నీటి సమస్య పరిష్కారం కోసం ముందు పరిష్కారం చేసిన తర్వాత ప్రజల్లో ఓట్లు అడగడానికి వస్తే మీకు గౌరవం ఉంటుందని చెప్పేసి అని సిపిఎం పార్టీకి మేము హెచ్చరించదలుచుకున్నాం. కేవీ నారాయణ, సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి.